గాలివీడు మండలంలోని ఆసుపత్రులను, ల్యాబ్లను ఆకస్మికంగా తనిఖీ చేసిన DMHO కొండయ్య. అన్నమయ్య జిల్లా గాలివీడులో DMHO కొండయ్య ఆర్ఎంపీ వైద్యుల ఆసుపత్రులను మరియు ల్యాబ్లను ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా DMHO కొండయ్య మాట్లాడుతూ గాలివీడులో ఆర్ఎంపీ ప్రథమ చికిత్సా కేంద్రాలు ఎక్కువగా ఉన్నాయని, ల్యాబ్లను కూడా ఆకస్మిక తనిఖీ చేశామని, మేము అకస్మాత్తుగా వచ్చినప్పటికీ చాలా ప్రథమ చికిత్సా కేంద్రాలు మూసివేశారని, ఆర్ఎంపీ వైద్యులు సెలైన్ బాటిల్స్, యాంటీబయాటిక్స్ అధిక మోతాదులో ఉపయోగిస్తున్నారని, ఇవి చట్టరీత్యా నేరమని, రోగులకు ఇబ్బంది కలిగించే విధంగా తమ పరిధికి మించి సెలైన్ బాటిల్స్, సూది మందులు ఉపయోగిస్తే చట్టరీత్యా తగు చర్యలు తీసుకోవాల్సి వస్తుందని తెలిపారు. అదేవిధంగా స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని తనిఖీ చేసి రికార్డులను, ఓపీని పరిశీలించి పిహెచ్సి సిబ్బందికి సీజనల్ వ్యాధుల పట్ల జాగ్రత్త వహించాలని చెబుతూ ఎవరైనా వ్యాధుల పట్ల అజాగ్రత్త వహించినచో తగు చర్యలు తీసుకోవాల్సి వస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ వైద్యులు మహమ్మద్ రఫీక్, రాధా మాధవి, మురళి మరియు ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సార్, పెద్దూరులో ఉన్నటువంటి యునాని హాస్పిటల్ సంబంధించి ఏమైనా సమాచారం తెలుపగలరా సార్? ఎప్పుడు క్లోజ్లో ఉంటుంది? ప్రజలు చాలామంది సమస్యలు తీసుకొస్తున్నారు. అందులో సార్ దృష్టికి కూడా మన ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ గారు కూడా తీసుకొచ్చారు, వాళ్ళ దృష్టికి కూడా తీసుకొచ్చారు. దీనిపైన మీ అభిప్రాయం ఏం సార్? మనకు సంబంధం ఉందా? అది ఎవరికి సంబంధం ఉంది?
అది ఆయుష్ కంట్రోల్లో ఉంటారు వాళ్ళు.
సార్.
యునాని వాళ్ళకి సంబంధించి ఆయుష్, బిహెచ్ఎంఎస్ వీళ్ళందరూ ఆయుష్ కంట్రోల్లో ఉంటారు. మాకు అలోపతి కంట్రోల్ మాత్రం ఈ primary health centres, community health centres, అదేవిధంగా ఏరియా హాస్పిటల్స్ ఇవన్నీ మా కంట్రోల్లో ఉంటాయి. అది దానికి సపరేట్ డైరెక్టర్ ఉంటారు, వాళ్ళకు మీరు కంప్లైంట్ చేయొచ్చు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.